Hi friends, welcome back to my channel. Friends, చాలామంది జాతకంలో వివాహ పొంతన చూపించుకునేటప్పుడు కానీ, లేకపోతే మామూలుగా సహజంగా ఒక పెళ్లి కాని వాళ్ళు జాతకం చూపించుకునేటప్పుడు వాళ్ళకి ఎలాంటి జీవిత భాగస్వామి వస్తారు, ఆడపిల్లలు అడిగినా మగపిల్లలు అడిగినా ఎవరైనా వాళ్ళకి ఎలాంటి జీవిత భాగస్వామి వస్తారు, అర్థం చేసుకునే వాళ్ళు వస్తారా, లేకపోతే కొంచెం క్రూరంగా ఉండే వాళ్ళు వస్తారా, అసలు ఎలాంటి వాళ్ళు వస్తారు అనేది ఒక కోరిక చాలామంది నన్ను అడిగారు. ఎవరి జాతక చక్రంలో అయితే ఈ కళాత్ర స్థానాధిపతి, కళాత్ర కారకుడు శుభగ్రహాలతో కూడి ఉన్న, శుభగ్రహాలు చూస్తూ ఉన్న, స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉచ్చ స్థానంలో కానీ ఉంటే అలాంటి వారి జాతకానికి వాళ్ళు మంచి జీవిత భాగస్వామి వస్తారన్నమాట అలాంటి వారికి. అలాగే కళాత్ర స్థానాధిపతి అంటే సప్తమ స్థానాధిపతి బలంగా ఉండి గురుతో చూస్తున్నా, లేకపోతే కళాత్రకారకుడైన శుక్రుడు శుభగ్రహాలతో శుభస్థానములతో ఉన్న మంచి అందమైన జీవిత భాగస్వామి వస్తారన్నమాట. ఎవరి జాతకంలో అయితే కళాత్ర స్థానాధిపతి, సప్తమ స్థానాధిపతి శుభగ్రహంతో ఉండి కూడా శత్రుక్షేత్రంలో ఉన్న, అలాగే కళాత్ర స్థానాధిపతి పాపగ్రహాలతో ఉండి నీచ స్థానంలో ఉన్నా కూడా అలాంటి వాళ్ళకి రెండో వివాహ యోగం అనేది ఉంటుంది. అలాగే కళాత్ర కారకుడు పాపగ్రహాలతో కలిసి నీచ స్థానంలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ దశ వచ్చినప్పుడు రెండో వివాహ యోగం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరికొంతమంది జాతకంలో సప్తమాధిపతి గురువుతో పంచమాధిపతితో కూడి ఉంటే వాళ్ళకి 2 లేదా 3 వివాహాలు అయ్యే అవకాశం కూడా ఉంది. అది ఎందువలనంటే సప్తమాధిపతి ఏ రాహుతో కూడి ఉన్నాడనుకోండి, మొదటి భార్యకి సంతానం ఉండదు, రెండో భార్యకి సంతానం ఉండదు. ఆ సంతాన స్థానాధిపతి కూడా సరిగ్గా ఉండకపోవడం వల్ల 2 లేక 3 వివాహాలు కూడా అయ్యే అవకాశం అనేది ఉంది. ఇక ఎవరి జాతకంలో అయితే చాలామంది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ భయపడే వాళ్ళు వాళ్ళ జీవిత భాగస్వామికి ఎలాంటి పరిచయాలు ఉంటాయి బయట, ఇవి మనం తెలుసుకోగలమా, జాతకంలో తెలుస్తాయా అని అడిగినారు కదా, దానికి సమాధానం ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఎవరి జాతకంలో అయితే కళాత్ర స్థానాధిపతి సప్తమాధిపతితో కలిసి ఉంటే చాలామందితో వాళ్ళు పరిచయాలు ఉన్నట్లే. దీన్ని మీరు అర్థం చేసుకోండి, పరిచయాలు అని అన్నాను ఇక్కడ. అలాగే కళాత్ర స్థానాధిపతి లాభాధిపతి ఇవి రెండూ కూడా కలిసినా కూడా, లాభాధిపతి అంటే 11వ స్థానాధిపతి సప్తమ స్థానాధిపతి కూడా పరస్పరం చూసుకొనినా బలవంతులై త్రికోణం యందు ఉన్నా కూడా విశేషమైన అంటే చాలా చాలా మందితో వాళ్ళకి పరిచయాలు ఉంటాయి. మగపిల్లలకైతే ఒక రకం, ఆడపిల్లలకైతే ఒక రకం కాదు. జాతకం ఎవరికైనా ఒకేలాగా ఉంటుంది. గ్రహ సంచారాలు ఒకేలాగా చెప్తూ ఉంటాయి. నేను చెప్పిన ఈ ఫలితాలన్నవి కేవలం మీకు ఒక అవగాహన కోసం మాత్రమే. ఇవి అందరికి ఒకేలాగా ఉంటాయా అంటే మీ జన్మ జాతక చక్రాన్ని ఖచ్చితంగా చూస్తేనే పూర్తిగా తెలుస్తుంది. ఏ ఇద్దరి జాతకాలు ఒకలాగా ఉండవు. అలాగే ప్రతి ఒక్క మనిషికి వాళ్ళ పూర్వపరాలు కూడా అంటే వాళ్ళ భాగ్యస్థానాన్ని కూడా మనం చూసుకొని చెప్పాల్సి వస్తుంది. కాబట్టి చాలా చాలా విషయాలు చూసి అప్పుడు ఫలితాలు అనేది పూర్తిగా చెప్పాలి. ఇది కేవలం మీకు ఒక అవగాహన కోసం మాత్రమే నేను ఈ వీడియో చేశాను. అంటే కళాత్ర స్థానాధిపతి ఎక్కడెక్కడ ఉంటే ఎలాంటి మంచి వ్యక్తితో మీకు జీవితం అనేది ముడిపడుతుంది, ఎలాంటి వారితో ఉంటే మీరు కష్టపడతారన్నది ఒక అవగాహన కోసం మాత్రమే నేను ఈ వీడియో చేసింది. ఇంకా మీకు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి పేజీని ఫాలో అవ్వండి. అక్కడ మీరు అడగాల్సిన ప్రశ్నలు అడగండి. మీ జన్మ జాతకం గురించి, జాతక చక్రంలోని ఏదైనా దోషాలున్నా నన్ను అడగండి, నేను పరిహారాలు చెప్తూ ఉంటాను.